Hello Dhatri creations, మీకు ఈవేళ బెండకాయ కూర తయారీ విధానం చూపిస్తానండి. బెండకాయ కూర అంటే వేపుడు అనుకోకండి, పులుసు ఇది, బెండకాయ పులుసు. ఈ పులుసు అనేది చాలా బాగుంటుందండి. మనం మనం ఈ బెండకాయ కూర తిన్న బెండకాయ తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసండి. మనకి బెండకాయ తింటే ముడుకులకి ఈ జిగురు అనేది పెరుగుతుందటండి. బ్రెయిన్ కూడా చాలా మంచిదటండి బెండకాయ. మెదడు చాలాగా హుషారుగా పనిచేస్తుందట. అన్నీ తెలుసు కానీ తినము, ఎందుకంటే బెండకాయ అంటే బంక జిగురు అనేసి చాలామంది తినరు. కానీ ఈ పులుసు పెట్టుకుంటే ఆ జిగురు ఉండదు, చాలా బాగుంటుందండి ఈ బెండకాయ పులుసు అనేది. ఒక కళాయిలోన సరిపడిన ఆయిల్ వేసి అర కేజీ అర కేజీ బెండకాయలకి పావు కేజీలో సగం ఉల్లిపాయలు, ఒక టమాటీ. ఎక్కువ టమాటీలు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఎలాగా పులుపు కాబట్టి, చింతపండు పులుసు వేస్తాం కాబట్టి టమాటాలు ఎక్కువ పట్టవండి. ఒక్క టమాటీ అయితే చాలు. వీటికి ఉప్పు, కారం, పసుపు, మన గరం మసాలా గట్టా ఏటి వేయాల్సిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా నేను ఎప్పుడూ తురుముతానండి. అవి తురిమితే నాకు మాకు గొప్ప ఇష్టం, ఎందుకంటే పేస్ట్ అయితే దానికి అంటేస్తుంది అనేసి నేను వెయ్యను. నాకు ఎప్పుడు అవి తురిమేసి ఉంచుకుంటాను, ఉంచుకొని వేసుకుంటాను. అలాగా బెండకాయలు కూడా చక్కగా కడగాలండి. కడిగేసి అవి ముక్కలు కోసుకొని ఉంచుకోవాలి పక్కన. ఈ లోపట మనకి చింతపండు పులుసు కూడా, చింతపండు పులుసు అంటే ఎక్కువ అండి అవసరం లేదండి, వీటికి కొద్దిగా అయితే చాలు. మనం చారు చేసుకున్నంతగా అయితే చాలండి. అగో ఆ బెండకాయ ముక్కలు అలా కోసుకొని కొద్దిగా నిలువుగా మనం సాంబార్కి ఎలా కోస్తామో అలాగే కోసుకోవాలండి. చిన్న సైజుగా ఏపినట్టు కొయ్యకూడదు, ఇటుకి ఇలాగే కోసుకోవాలి. కోసి పక్కన ఉంచుకొని అగో వాటిలోన వేగిన తర్వాత ఈ బెండకాయలు కూడా వేయాలండి. వేసి చక్కగా వేపాలి. అంటే కొంతమంది పులుసులో వేసేస్తారు బా మామూలుగా, అలా కాదు. ఇలాగ వేగి వేపిన తర్వాత వాటిలోనే ఇవేసి వేపాలి. వేపితే అవి మగ్గాలన్నమాట. అవి కొద్దిగా మగ్గితే మనకి బాగుంటుంది. అలా డైరెక్టర్లుగా పుల్లలోనే వేస్తామనుకోండి అవి బాగోదు, ఎందుకంటే మనం సాంబార్ ఉన్నట్టుగా అదొక రకంగా అయిపోతాయి అన్నమాట. ఇలాగ వేపితేనే వాటికి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆ చింతపండు పులుసు కూడా మనం వేసి ఇవ్వాలి దీంట్లోన. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అయితే చాలు. మనకు పులుపు ఎంత కావాలో అంత. చిన్నపిల్లల బ్రెయిన్కి ఇది మంచిది అంటారు. చిన్నపిల్లలు ఎక్కడండి తింటారు ఇవి? బెండకాయలు గట్టా వాళ్ళు తినరు, వాళ్ళకి ఒక కూర వేరేగా వండాలి. ఇగో ఇవేదైనా చికెను, మటను, గుడ్లు ఇలాంటివంటే పర్వాలే పిల్లలకి. ఇగో ఈ బెండకాయలు, తోటకూరలు ఏది మంచిదంటే అది తింటారు, అవి తినరు. మనం బలవంతంగా కుక్కడమే తప్పించి. కానీ పదిహేను రోజులకు ఒకసారైనా రెండు సార్లైనా మేము తెస్తామండి బెండకాయలు, ఎందుకంటే మంచిది, మనకి మంచిది. మనకు మనము పనులు చేసుకొని అన్నీ ఇచ్చేసుకొని ఉంటాం కాబట్టి బెండకాయ అనేది మన కాళ్ళకి ముడుకులకి అనేది మంచిది అనమాట. ప్రతి ఒక్కరు పదిహేను రోజులకు రెండు సార్లైనా ఈ బెండకాయ కూర అనేది తినాలండి, మంచిది. అందుకు నేను మాత్రం పదిహేను రోజులకు రెండు సార్లు కూడా తే రెండు సార్లు కెట్టి మూడు సార్లైనా తెస్తామండి, అంత మంచిదనమాట ఒంటికి. ఇకొకటి చూడండి, ఆ పులుసు అనేది ఎంత కన్సిస్టెన్సీ బాగుందో. మనం బెల్లం కూడా వేసామండి, మర్చిపోక మర్చిపోకండి. బెల్లం వేసాను, బెల్లం వేస్తేనే దానికి టేస్ట్ బాగుంటుంది. పుల్ల బెల్లం పులుసు అంటారనమాట వీటికి. చూడండి ఎంత బాగుందో, అన్నంలో కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.